ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని పాఠశాలలో భోజనం బాగోలేకపోవడంతో పిల్లలు ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అనిగండ్లపాడు స్కూల్లోని మధ్యాహ్న భోజనం బాగోలేకపోవడంతో విద్యార్థులు ఉపవాసం ఉండవలసి వస్తోందని తెలపడంతో వారి తల్లిదండ్రులు మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ఇక మధ్యాహ్న భోజనం సరిగా లేకపోవడంతో వారి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. ఉన్నతాధికారులు స్పందించి వంట ఏజెన్సీని మార్చాలని డిమాండ్ చేశారు.
మా అమ్మాయి సిక్స్త్ క్లాస్ చదువుతుంది. ఈ సంవత్సరం వచ్చింది. ఎలిమెంటరీ స్కూల్లో చదివిన రోజులు ఫుడ్ బాగానే ఉంది. ఈ స్కూల్లోకి వచ్చిన కాంచి కంప్లైంట్లు వస్తున్నాయి. కూర కర్రీ బాగాలేదు మమ్మీ, క్యారేజ్ కట్టండి క్యారేజ్ కట్టండి అంటుంది. ఆ స్కూల్లో చదివిన రోజులు తిన్నది, ఏ రోజున ప్రాబ్లం లేదు. కడుపు నొప్పి అంటుంది వచ్చి, సరిగా తిండి తినటం లేదు. స్కూల్లో నుంచి రాగానే అన్నం తింటది. స్కూల్లో తింటే అన్నం తినరుగా, రాగానే స్కూల్లో పన్నెండింటికి అన్నం తింటున్నారు. మళ్ళీ ఇంటికి రాగానే ఎమ్మటే అన్నం తింటుంది. ఏందమ్మా అంటే స్కూల్లో ఫుడ్ బాగాలేదు మమ్మీ, తినలేదు నేను ఇవాళ, కడుపులో నొప్పి వస్తుంది, నేను తినట్లేదు మమ్మీ అంటుంది. క్యారేజీ కట్టమంటుంది. మేము స్తోమత లేకనే ఈ స్కూల్లో వేసినాం, ప్రైవేట్ స్కూల్లో చదివి లేక కాదు. చదువు బాగుండాలని మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదివించుకోవాలని చదివించుకుంటున్నాం. మాకు ఫుడ్ వల్లనే ప్రాబ్లం.
ఏడో తరగతి చదువుతున్నాను. Anigindlapadu Z P H S high school. First seventh వాళ్ళు, అప్పుడు పోయిన సంవత్సరం సెవెంత్ వాళ్ళు ఇద్దరే ఇద్దరు చెప్తేనే ఫుడ్ కర్రీ ఏరే కర్రీ చేశారని వాళ్ళు మార్చేశారు. మేము చెప్తుంటే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు వాళ్ళు? హెచ్ఎం సార్ చెప్పినా పట్టించుకోవట్లేదు. మేము సెవెంత్కి వచ్చి ఒక సంవత్సరం అయిపోవచ్చింది. ఎంఈఓ గారు ఒకసారి వచ్చారు. ఎందుకు రావట్లేదు ఎంఈఓ గారు అసలుకి? చెప్దామన్నా ఆయన మా క్లాస్కి రావట్లేదు, చెప్దాం అనుకుంటున్నా. మళ్ళీ కట్టెలు మోపిస్తున్నారు అందరితో. కిటికీలు మమ్మల్ని లేపుతున్నారు, గడ్డి మమ్మల్ని పీకుతుంది. మేము చదువుకోవడానికి వచ్చినా పనులు చేయడానికి వచ్చినా? అదే పనులు చేయడానికి ఇంటికాడే మేము.
నా పేరు సుప్రియ. నేను చదివేది సెవెంత్ క్లాసు. ఇదే నేను స్కూల్ పేరు జెడ్పిహెచ్ఐ స్కూలు. ఫుడ్ బాగోట్లేదు అసలుకి. ఫుడ్ అండ్ కర్రీ ఏం బాగోట్లేదు. గుడ్డు కూడా ఇది మురుగును గుడ్డు వేస్తున్నారు అసలుకి. ఇదే గుడ్డు కూడా పుట్టు పొట్టు తీయకుండా వేస్తున్నారు. ఇది అన్నం ఇత్తులు ఇత్తులుగా ఉంటుంది. అన్నం ఇత్తులు ఇత్తులుగా ఉంటుంది. ప్లస్ కిటికీలు మమ్మల్ని ఏమంటున్నారు, మళ్ళీ ఇది ఊడవమంటున్నారు, క్లాసులు అన్నీ చేయమంటున్నారు మమ్మల్ని.
ఇక్కడ స్కూల్లో గత సంవత్సరం నుంచి అసలు అన్నం ఫుడ్ బాగోట్లేదండి. హెచ్ఎం గారికి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ స్పందించట్లేదు. పిల్లలకి అన్నం బాగోక ఇంటికి వచ్చి అన్నం తింటున్నారు. ఏంటమ్మా అంటే స్కూల్లో అన్నం బాగోట్లేదు మమ్మీ అని చెబుతున్నారు. ఎక్కడైనా సారు చెప్పోయారంటే సార్లు ఏం మాట్లాడి పట్టించుకోవట్లేదు, హెచ్ఎం గారు చెప్పినా అంటున్నారు. రెండు మూడు సార్లు మేము హెచ్ఎం గారు చెప్పినా కానీ స్పందించలేదు. అసలు ఏ సంగతి ఏం చెప్పలేదండి. అసలు మా పిల్లలకి ఫుడ్ మంచిగా ఉండాలా, కొత్త వాళ్ళని పెట్టాలని మేము కోరుకుంటున్నామండి. మళ్ళీ బహిరంగ పని చేపిస్తున్నారండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేది మేము దేనికంటే చదువుకోమనే కదా, లేకపోతే మా పిల్లలు మేము పని చేయించలేక. ఈ ఫోటో ఒకసారి చూడండి, పిల్లల చేత అట్ట కట్టెలు మోపిస్తున్నారు. పసిపిల్లలు స్కూల్లో ఉన్న పిల్లల చేత పని చేపించడం ఏంటండి? దీనికి సార్లు కానీ మేడం కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదంటే మరి ఈ పిల్లల చేత ఇట్లా పని చేపించడం ఏంటండి?
టాయిలెట్లు కడగమంటున్నారంట, డోర్ కిటికీలు వేయమంటున్నారంట, ఆడపిల్లని అసభ్యంగా మాట్లాడుతున్నారంట. కిటికీలు అయ్యి ఆడపిల్ల వేయటం ఏంటండి, పని చెప్పటం ఏంటండి? పిల్లలు పంపించడం స్కూల్కి దేనికండి? మాకు ఏదో తిని తినక మా పిల్లలు మంచిగా నాలుగు మొక్కలు చదివితే చాలు, మాలాగా పొలం పని చేసుకోకుండా ఉంటారని మా ఆశ పడుతున్నామండి మేము. మా పిల్లలు అట్లా చేస్తుంటే మేము ఇంకా ఎవరు పట్టించుకోవాలండి? కొంచెం ఇది తీసుకొని హెచ్ఎం గారు వాళ్ళే ఇది చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలోని పాఠశాలలో భోజనం బాగోలేకపోవడంతో పిల్లలు ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అనిగండ్లపాడు స్కూల్లోని మధ్యాహ్న భోజనం బాగోలేకపోవడంతో విద్యార్థులు ఉపవాసం ఉండాల్సిన పరిస్థితి వస్తోందని తెలపడంతో వారి తల్లిదండ్రులు మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. మధ్యాహ్న భోజనం సరిగా లేకపోవడంతో వారి తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. ఉన్నతాధికారులు స్పందించి వంట ఏజెన్సీని మార్చాలని డిమాండ్ చేశారు.